హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా బెల్లం గులాబ్ పూలు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ గులాబ్ పూల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఈ గులాబ్ పూలు వచ్చేసి అస్సలు మెత్త పడకుండా చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ గులాబ్ పూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు వరిపిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. ఈ గులాబ్ పూలకి మైదా పిండి, వరిపిండి సమానంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. తురిమిన బెల్లం ముప్పావు కప్పు వరకు తీసుకోవాలి. బెల్లం ప్లేస్ లో పంచదారైనా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వంట సోడా పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మరీ గట్టిగా కాకుండా క్రిస్పీగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చేత్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా బెల్లం పూర్తిగా కరిగేటట్టు చక్కగా కలుపుకోవాలి. అలాగే వాటర్ వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అప్పుడే గులాబ్ పూలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కలిపిన పిండిని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. గులాబ్ పూలు చేసే స్టాండ్ని ముందుగానే ఒక 2 గంటలు ఆయిల్లో ఉంచి హీట్ చేసుకోవాలి. గులాబ్ పూలు స్టాండు కొత్తదైనా పాతదైనా ఆయిల్లో ఉంచి హీట్ చేసుకోవాలండి. అప్పుడే గులాబ్ పూలు వేసిన వెంటనే ఈజీగా ఊడి వచ్చేస్తాయండి. పిండి 2 గంటలు నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుంచి స్టాండ్ తీసి ఇలా గులాబ్ పూలు అనేది వేసుకోవాలి. స్టాండ్ని పూర్తిగా ముంచేయకుండా పైన కాస్త గ్యాప్ ఉంచుకుని ముంచుకుని వేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్లో వేసిన వెంటనే చాలా ఈజీగా ఊడి వచ్చేస్తున్నాయి గులాబ్ పూలు. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా వేగి మంచి కలర్ వచ్చింది. మిగిలిన గులాబ్ పూలు కూడా ఇలానే వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. చాలా క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయండి. ఎన్ని తింటున్నామో తెలియకుండా తినేస్తాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.